నమస్తే అండి, ఆంధ్ర రియల్టర్ టీవీ నుంచి నేను రాజశేఖర్ అండి. పెదపులిపాక నుంచి చోడవరం వెళ్ళే దారిలో ప్రతిపాదిత ఇన్నర్ రింగ్ రోడ్డు దగ్గర 5 సెంట్ల ఇండ్ల స్థలం ఉందండి. ఇది 60 అడుగుల కట్ట రోడ్డు అండి. ఈ రోడ్డు నుంచి వెంచర్కి వెళ్ళే రోడ్డు కూడా 60 అడుగుల రోడ్డు అండి. ఈ వెంచర్కి వెళ్ళే రోడ్లో డైరెక్ట్గా మనం పెనమలూరు వెళ్ళొచ్చండి. వెంచర్ నుంచి పెనమలూరుకి 5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. ఈ వెంచర్ నాన్ లేఅవుట్ వెంచరు, 33 అడుగుల రోడ్డుతో ఉంటుందండి. ప్రస్తుతం ఈ వెంచరు పొలాల మధ్యలో ఉందండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఆల్రెడీ ఇల్లు కట్టారండి, ఇళ్లల్లో నివాసం ఉంటున్నారండి. ఇక్కడ మనకి 5 సెంట్ల వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అమ్మకానికి ఉందండి. ఈ ఫ్లాట్ యొక్క వెడల్పు 71 అడుగులు, లోతు 32 అడుగులండి. ఈ ప్లాట్ ఓనరు సెంటు 6.5 లక్షలు చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ రేట్ అండి. మరిన్ని వివరాలకు ఈ కింది నెంబర్ను కాంటాక్ట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.